ఇలా చల్లారిపోయిన తర్వాత దీన్ని మనం ఆయిల్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం కలిపేసుకుందాం. మంచి స్మెల్ వస్తుంది. ఆయిల్ ఏం పాడవదు, నెల రోజులైనా నిల్వ ఉంటుంది. మనం ఏం చేయాలంటే అది రోజు డైలీ ఆయిల్ రాసిన వాళ్ళు నార్మల్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. లేదు డైలీ రాసిన చేయాలనుకున్న వాళ్ళు మీరు తలస్నానం చేసే ఆయిల్ ఎలా తీసుకుని ఇలా మసాజ్ చేసుకోవాలి. ఇలా తలలో పట్టి నైట్ అంతా పట్టి మార్నింగ్ తలస్నానం చేయండి. జుట్టు కూడా చాలా దగ్గర మనకు బాగా తగ్గుతుంది. మనకి ఈ ఏలుతో అనేది ఇలా ఇంకో ఇలా పైన ఇలా లోపలికి ఇలా మసాజ్ చేసుకోవాలి. జుట్టు పెట్టకుండా ఇలా చేతులతో ఇలా మీకు మసాజ్ చేసుకోవాలి. ఆయిల్ అంతా పెట్టాక జుట్టు బాగా పైకి పెట్టుకుని నైట్ అంతా అలాగే మార్నింగ్ తలస్నానం చేయండి. నెల రోజులు కంటిన్యూ చేయండి. జుట్టు అనేది మొత్తం మీకే అర్థమవుతుంది. వీడియో అయితే లైక్ చేయండి. ఓకేనా? ఇలాంటి పెద్ద వెడల్పు మూకుడు పెట్టుకోవాలి. ఇందులో నేనైతే ఇంట్లో ఆడిచ్చిన కొబ్బరి నూనెతో చేస్తున్నాను. మీరు కావాలంటే మన పారాషూట్ ఆయిల్ బయట దొరికే ఏ ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఆడిచ్చిన కోకోనట్ ఆయిల్తో అయితే చేస్తున్నాను. ఆయిల్ అంతా ఇలా వేసుకోవాలి. ఇది కొంచెం వీటెక్కినవ్వాలి. తర్వాత ఇందులో ఎంతో కాదండి, కొంచెం బాదం ఆయిల్ వేసుకోవాలి. ఉంటే వేసుకోండి, లేకుంటే వద్దు. ఈ ఆయిల్లో మెయిన్ ఏంటంటే ఉసిరికాయలండి. ఈ ఆయిల్ ప్రిపేర్ చేసినప్పుడు ఇందులో ఏమున్నా లేకపోయినా ఈ ఉసిరికాయ లేకపోతే మాత్రం అసలు ఆయిల్ అనేది ప్రిపేర్ చేయొద్దు. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకుందాం. ఇలా వేయాలి. ఇందులో మధ్యలో ఎక్కువ ఉంటుంది కదా, అది అవసరం లేదు. శుభ్రంగా పైదంతా కట్ చేసేసుకుంటే సరిపోద్ది. ఈ ఉసిరికాయలు ఎన్ని వేసుకున్నా పర్లేదండి, ఎక్కువ తక్కువ అని ఏం కాదు. మీరు ఎంత ఆయిల్ కావాలనుకుంటున్నారో దానికి తగ్గ ఉసిరికాయలు వేసుకుంటే సరిపోద్ది. ఇలా కట్ చేసిన తర్వాత ఒకసారి కలపండి. మంట ఆయిల్లో కాకుండా కొంచెం సిమ్లో పెట్టేసేస్తే మనకి ఇందులో ఉన్నాయనికి మనకి ఆయిల్లో బాగా కలుపుతాయి అన్నమాట. మన తర్వాత ఇందులో ఏం వేసుకోవాలంటే ఇది నల్ల జీలకర్ర అండి, మన సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఈ 2 స్పూన్లు వేసుకోండి. తర్వాత ఇందులో మెంతులండి, 3 స్పూన్లు మెంతులు వేసుకోవాలి. అంటే మీరు ఆయిల్ ఎంత ప్రిపేర్ చేసుకుంటున్నారో దాన్ని బట్టి వేసుకోండి. ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, దీనివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అలాంటివి ఏమీ ఉండవు. ఒకసారి బాగా కలుపుకోవాలి. కలబందని శుభ్రంగా కట్ చేసి కడుక్కోవాలండి. కలబంద కోసిన తర్వాత ఎల్లో కలర్లో వస్తుంది కదా, అదంతా పోయిన తర్వాత నీట్గా కడిగి ఇలా ముక్కలు కట్ చేసేసుకోండి. కొంతమందికి ఏంటంటే కలబంద వాడడం వల్ల తల అనేది దురద వస్తుంది, అలాంటి వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇందులో కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. ఒకసారి బాగా కలపాలి. తర్వాత ఇందులో మందార పువ్వులు అండి, ఏం తీయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ కాడ తీస్తే సరిపోతుంది. మీ దగ్గర పువ్వులు లేకపోతే ఇప్పుడు మార్కెట్లో పౌడర్ దొరుకుతుంది, అదైనా వేసుకోవచ్చు. ఇందులో కనీసం ఉల్లిపోయిన పువ్వు అయినా పర్వాలేదు, మందార ఆకులు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఎన్ని పువ్వులు దొరికితే అన్ని వేసుకోండి. మందార ఆకులు అండి, ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. మన నాన్నమ్మల కాలం నుండి వస్తుంది మందార ఆకులు, మందార పువ్వులు జుట్టు కట్టుకోవాలని. ఇప్పుడు మనం కొత్తగా చేస్తున్నాం అంతే. తర్వాత ఇందులో మనకి గోరింటాకు ఉంది కదా, ఈ ఆకులు కూడా కొద్దిగా వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు తర్వాత ఇందులో కరివేపాకు, కరివేపాకులో ఇంకా ఆకు ఉంటుంది, అది ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా. ఇప్పుడు మొత్తం మీద అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మంచి వాసన అయితే వస్తుంది.
ఇలా కలుపుతూ ఉండాలి. అన్నీ మనకి బాగా ఫ్రై అయిపోవాలి. అప్పుడే మనకి ఆయిల్లోకి అన్నీ ఇందులో ఉన్నాయన్నీ బాగా వచ్చి జుట్టు బాగా ఎదుగుతుంది. ఇలా కలుపుతూ ఉండాలమ్మా, బాగా మరగాలి. ఇందులో వేసే అన్నీ మనకి బాగా ఫ్రై అవ్వాలి, ఇంకా కొంచెం అవ్వాలి. ఇలా బాగా కలుపుతూ ఉండాలి. జుట్టు రాసుకో, ఇది మనం హెయిర్ రాసుకోవడం వల్ల జుట్టు అనేది ఊడకుండా ఉంటుంది. మెయిన్ తలలో చుండ్రు అలాంటివి ఉన్నా మనకి ఆయిల్ యూజ్ చేసిన తర్వాత మీకే తెలుస్తుంది. ఫస్ట్ వాడి చూడాలి. జుట్టు ఊడిపోతుందని మనం ఏం చేస్తున్నాం, బయట మార్కెట్లో దొరికే ఆయిల్స్ అన్నీ వాడేస్తున్నాం, ఉన్న జుట్టు కూడా ఊడిపోతుంది. అలా కాకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే జుట్టు అనేది ఊడకుండా ఉంటుంది. చూడండి అన్నీ ఎలా అయిపోయినాయి, మొత్తం నల్లగా అయిపోయాయి కదా. ఈ విధంగా అయిపోతే మనకు సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాం. స్టవ్ ఆపేసిన తర్వాత ఇందులో లాస్ట్గా క్యాస్టర్డ్ ఆయిల్ అంటే ఆముదం అండి. ఇది దీన్ని మాత్రం అస్సలు మిస్ కావద్దు. మనం ఇందులోకి ఈ ఆయిల్కి మెయిన్ ఆయిల్ ఇదేనండి. ఇదంతా ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆపేసిన తర్వాత దీన్ని వేసుకుందాం ఇందులో. ఇది మనకి సూపర్ బజార్లో ఎక్కడైనా దొరుకుతుంది చాలా ఈజీగా. ఒకసారి బాగా కలపాలి. మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఇలా కలిసి అంతండి. ఆయిల్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇలా చల్లారిపోయిన తర్వాత దీన్ని మనం మనకి ఆయిల్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం ఫిల్టర్ చేసుకుందాం. మంచి స్మెల్ వస్తుందండి. ఆయిల్ ఏం పాడవదు, నెల రోజులైనా నిల్వ ఉంటుంది. మనం ఏం చేయాలంటే దీన్ని రోజు డైలీ ఆయిల్ రాసుకున్న వాళ్ళు నార్మల్ ఆయిల్ లాగా యూజ్ చేయొచ్చు. లేదు డైలీ రాసుకోవడం చిరాకు అనుకున్న వాళ్ళు మీరు తలస్నానం చేసే ముందు ఆయిల్ని ఎలా తీసుకుని ఇలా మసాజ్ చేసుకోవాలని ఇలా తలతో పట్టించి నైట్ అంతా పట్టించి మార్నింగ్ తలస్నానం చేయండి. జుట్టు ఊడటం అనేది చాలా వరకు అయితే మనకి బాగా తగ్గుతుంది. మనకి ఈ ఏలుతో అనేది ఇలాగా దుద్దుకోవాలి. ఇలా పై పైన కదండి, ఇలా లోపలికి వెళ్ళే వరకు ఇలా మసాజ్ చేసుకోవాలి. ఒకసారి దువ్వెన పెట్టకుండా ఇలా చేతులతోనే ఇలా నీట్గా మసాజ్ చేసుకోవాలి. ఆయిల్ అంతా పెట్టాక జుట్టు బాగా పైకి ముద్దెట్టుకుని నైట్ అంతా అలా ఉండి మార్నింగ్ తలస్నానం చేయండి. నెల రోజులు కంటిన్యూగా చేయండి. జుట్టు అనేది ఊడటం మీకే అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? బాయ్.